లక్ష్మీదేవత ఫోటో. లక్ష్మీనా?
లక్ష్మి వినాయకుడు.
వినాయకుని దేవత, లక్ష్మీదేవత అనుకున్నాను నేను. దారపండు మమ్మీ ఏమో చేస్తుంది చూడుపో. చిన్న తల్లి మమ్మీ ఏం చేస్తుందిరా? దివ్యశ్రీ, ఓ దివ్యశ్రీ. మా చిన్న తల్లి చూడండి రెండు జుట్లు వేసింది శైలు. పండు సూపర్ ఉన్నావురా. అబ్బో ఇక చూడండి, నిన్న మా ఫ్రెండ్కి ఇట్లా లాటరీ తగిలింది, ఏదో లక్కీ డ్రాలా విన్ అయ్యిండు, గిఫ్ట్లు వస్తాయని చెప్పేసి తీసుకుపోయినని చెప్పినాను చూడండి. శైలు Smile please.
ఉమ్.
అక్కడికి వెళ్తే ఇక ఈ గిఫ్ట్లు ఇచ్చిండు అనమాట. అటు ఇటుగా ఒక వన్ అవర్ పైన మీటింగ్ పెట్టిండ్రు.
ఓపెన్ చేసినా
అది చూపించకే అన్నీ ఇప్పుడు వన్ అవర్ పైన జోలి పెట్టి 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 ఇచ్చి పంపించిండ్రు.
నువ్వు చూసావా? వన్ అవరు
తీ ఇంక మెల్లగా ఒకటొకటి
ఇది ఫస్ట్ ఇది జర్నన్న ఫస్ట్ ఇది ఓపెన్ చేయి.
మొత్తం మీద అయితే ఏమొచ్చినాయి ఏందని చెప్పేసి మేము కొంచెమే ఓపెన్ చేసి చూసినాం, మొత్తం ఓపెన్ చేయలేదు. ఫస్ట్ అయితే పైన చూపించు, ఓపెన్ ఓపెన్ చేయి, బయటికి చేయి.
ఓపెన్ చేయాలా?
లక్కీ డ్రాలో విన్ అయినాయి మొత్తం మీద వాడు మాకే ఇచ్చి పంపించేసిండు.
పట్టుకోనండి,
అయ్యో భద్రంగా.
పట్టుకో, చూపించు.
ఇది చూడండి లక్ష్మీదేవత ఫోటో. లక్ష్మీనా?
లక్ష్మి వినాయకుడు.
వినాయకుని దేవత, లక్ష్మీదేవత అనుకున్నాను నేను. వినాయకుని ఫోటో, వెండి వినాయకుడు. ఎంత ఫైవ్ గ్రామ్స్ ఉంటుందో టెన్ గ్రామ్స్ ఉంటుందో అది. పక్కన పెట్టేసేయి, సైడ్ కట్టు మంచిగా.
చూడండి, పలుగుతుంది ఇది.
సైడ్ కట్టు మళ్ళీ సర్దు కానీ భద్రా. ఇది ఓపెన్ చేయి, మళ్ళీ ఓపెన్ చేయి, గ్లాసులు ఉన్నాయి. ఇది చూడండి ఆరు గ్లాసులు వచ్చినాయి గిఫ్ట్. మెల్లగా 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 ఓ సైడ్కి పెట్టి, ఇంకా ఆల్రెడీ ఓపెన్ చేసినా కదా సైడ్కి పెట్టేసి ఏం కాదు కానీ ఇంకా పైన కవర్ ఉంది దాన్ని సైడ్ పెట్టు తీతం కానీ.
ఓపెన్ చేయాలా? ఇంతేనా? ఇంకా
మళ్ళీ ఇది ఓపెన్ చేయి మెల్లిగా, దాంట్లో కూడా అన్ని గాజువే ఉన్నాయి. ఇది తిప్పు తిప్పు ఉల్టా పెట్టా.
ఇంతే అది
ఇంతేనా? ఇట్లే ఉంటుందా?
ఇట్లానే ఉంటుంది.
కింద ఉంటుంది, ఉల్టా ఉండు శైలు. ఇక ఈడ ఇది కింద పెట్టాలని, ఎర్రది కిందికి వస్తుంది.
ఇది నీళ్ళు పైన పోసుకునేది ఇది.
ఆహాహా ఓకే ఓకే మగ్గునా అది? నేను మిక్సర్గానే అనుకుంటున్నా. ఓకే ఇదిగో చూడండి, ఇది మగ్గు, ఈ గ్లాసులు.
ఈ గ్లాసులు, ఇదేమో మగ్గు.
ఓకే సిక్స్ గ్లాసెస్ ఒక మగ్గు వచ్చింది. ఓపెన్ చేయి, ఇంకా బయటికి చేసే ఇంకా.
జోక్.
నేను అదే అనుకున్నానే, జ్యూస్ పెట్టుకునే మిక్సర్ అనుకున్నా.
మీ ఫ్రెండ్ అని అనుకుంటున్నావా?
ఇంకా పైన కవర్ ప్యాకింగ్ వచ్చింది, కవర్ కట్ చేస్తుంది ఇప్పుడు. ఇది కథ.
ఎంత రోజులు మళ్ళీ ఉండేది?
ఎన్ని రోజులు ఉంచుకున్నాను రోజులు. ఓకే మొత్తం అయితే గాజు గ్లాసులు వచ్చేసినాయి అన్నీ.
కప్పు గ్లాస్
ఓ సిక్స్ ఇవి వచ్చినాయి, అవి సిక్స్, తర్వాత ఒక మగ్గు.
కింద మంచిగా వస్తుంది.
బాగుంటాయి. ఎవరైనా దీంట్లో పెట్టి
ఏం చేస్తావు?
పలుకుతా చూడు.
ఏ ఆ ప్రయోగాలు చేయకు, కానీ సైడ్కి పెట్టేసి దాన్ని ఓపెన్ చేయి, తర్వాత సర్దుకుందాం అంతా.
మగ్గు ఒక్కసారి కింద పడితే దేని పనికిరా కూడా అయిపోతుంది.
జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా కింద పడాలంటే కింద పడితే పని చేయదు మళ్ళీ. టోటల్గా అంటే ప్లెయిన్గా గ్లాస్ లాగా ఏ ఇవిది ఇవిది ఫస్ట్ మెల్లిగేటు.
ఓకే, బాగున్నాయి క్వాలిటీ గ్లాసులు.
లోకల్ చూస్తే ఎవడు తలుచుకుంటాడు, గిఫ్ట్ వద్దు నువ్వు వద్దు చల్లరా బై చల్లంటారు. ఏయ్ చిన్న తల్లి గుర్తుపెట్టుకో అన్నీ, ఇప్పుడు ఎన్ని ఉన్నావో ఇంకొక ఆరు నెలల తర్వాత.
వాళ్ళ ఫ్రెండ్ రా ఇవి, మనవి కావు, వాళ్ళ ఫ్రెండ్ gifts అనుకోవాలి ఇవి.
ఏయ్ గాజు కదా మొత్తం అంతా ఆరోగ్యమే.
గ్లాసే.
చిన్న తల్లి కనిపిస్తలేవురా నువ్వు దివ్యశ్రీ, ఇట్లా కనిపిస్తున్నావు కొంచెం. ఇది కొంచెం లైట్గా మబ్బు కలర్ లాగా ఉన్నట్టుంది. అన్నీ మంచిగా ఉన్నాయిలే, ఇంకా పెట్టేసి. అంతే అంతే, ఇంకా దింపుడే. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం అయితే నేను వచ్చిన గిఫ్టెడ్ ఐటమ్స్. ఇగో ఇగో ఆరు ఇవి, ఇది ఒక మగ్గు, తర్వాత ఇగో ఆరు కప్స్.
అంత అందరూ ఎంత అయితే ఎంత అయితే చెప్తాం కదా. వద్దు పలుకుతుంది
ఎంతైతే మనం కొన్నామా ఇప్పుడు అని చెప్పాను. అయితే ఒక ఫైవ్ హండ్రెడ్.
కావచ్చు అనుకుంటున్నా, కానీ ఇంత
సరే వద్దురా వద్దురా చిన్న తల్లి, మంచిగా ఉన్నాయిలే.
క్వాలిటీ బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే ఇగో చూడండి ఇవన్నీ గిఫ్టెడ్ ఐటమ్స్ వచ్చినాయి. నిన్న హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వస్తుంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి, అరే ఇది వెళ్ళే దారిలోనే కదరా గిఫ్ట్లు వచ్చినాయి ఇట్లా వేరే దగ్గర, అంటే ఏదో పెట్రోల్ బంక్లో ఫామ్ ఉంటే ఆ కంపెనీకి సంబంధించిన ఫామ్ ఫిల్ చేసిందంట. అంటే టోటల్గా మన సిటీలోన యాభై వేల మంది యాభై వేల ఫామ్స్ ఫిల్అప్ చేస్తే, అంటే వాళ్ళు క్రౌడెడ్ ఏరియాలోన, అంటే పెట్రోల్ బంక్ దగ్గర ఏదైనా హోటల్స్ రెస్టారెంట్ ఇక్కడ క్రౌడెడ్ ఏరియాలోనే ఫిల్అప్ చేస్తే మొత్తం ఫిఫ్టీ థౌసండ్ ఫామ్స్లలో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఆ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లో వీడియో కూడా అందులోన ఇతన్ని వెళ్ళి సింగిల్గా తీసుకోవడానికి బ్యాచులర్ అనమాట. అందుకనే ఫ్యామిలీస్ అయితేనే ఇస్తారంటారా, మీరు ఇద్దరు రన్నింగ్ ఎట్లయినా వచ్చింది హాస్పిటల్కి వచ్చింది కదా వెళ్ళే దారిలోనే అంటే, మేము నిమ్స్ నుంచి మళ్ళీ జేఎన్టీ కాలేజ్ నుంచి ఇట్లా మియాపూర్ ఇట్లా వస్తాం కదా, ఇంకా జేఎన్టీ కాలేజ్ దగ్గరనే అనమాట, కాలేజ్ మెట్రో స్టేషన్ పక్కన. ఇంకా మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి అక్కడ వచ్చేటప్పుడు అక్కడనే డైరెక్ట్ మెట్రో స్టేషన్ వరకే ఓలా క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇంకా అక్కడ నుంచి అది తీసుకొని మళ్ళీ ఇక్కడ డైరెక్ట్ వచ్చేసినాం అనమాట. ఇవి వచ్చిన నిన్న గిఫ్టెడ్ ఐటమ్స్. నిన్న వీడియోలోనే చెప్పిన లాస్ట్కి ఇట్లా ఏదో గిఫ్ట్లు వస్తాయంట తీసుకుందాం అని చెప్పేసిన కదా, ఇవి అనమాట. మా అమ్మకైతే మొత్తం అయితే హెల్త్ అయితే కాళ్ళ నొప్పులకు సంబంధించి మొత్తం గోళీలు ఇచ్చిండ్రు, చూసిన లాస్ట్ టైం వీడియోని. ఇంకా అమ్మ ఊరికి కూడా వెళ్ళడానికి కూడా రెడీ అయిపోయింది. అన్ని గోళీలు తీసుకొని మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత రెండు టెస్టులు రాసి ఇచ్చిండ్రు. ఆ టెస్టులు తీసుకొని వచ్చి అంటే నెక్స్ట్ మంత్ తర్వాత వన్ మంత్ తర్వాత వచ్చి మళ్ళీ చూపించుకున్నామ్మా, ట్యాబ్లెట్స్ ఏమన్నా మార్చాలన్నా ఏందనేది తెలుస్తుంది అని చెప్పింది.
వద్దురా పగులుతాయి అవి, పలుకుతాయి.
ఇంకా ఇప్పటికాడికైతే అంత హ్యాపీనే. కాకపోతే టెస్ట్లకే కొంచెం బాగా ఖర్చు అయింది, అటు ఇటుగా దానికే ఫిఫ్టీన్ థౌజండ్ అయింది.
అచ్చుడు అచ్చుడు అచ్చుడు.
అంతకుముందుకు అంటే టోటల్గా అమ్మ హాస్పిటల్ పేరు మీద థర్టీ థర్టీ ఫైవ్ దాకా అయింది. ఇంకెట్లయితే హ్యాపీనే ఇప్పటికాడికైతే మంచిగానే ఉంది.
చూపిస్తుంది.
అందరూ వచ్చిన తల్లి. మా పండుగ చూడండి, రెండు జుట్లు వేసుకొని చిన్న పండుగలకి ఎట్లా ఉన్నాడు. చిట్టి తల్లి ఉందిరా ఉందిరా.
పప్పి నాన్న, పప్పి ఇట్లా పప్పి లే పప్పి. అది వద్దురు.
అబ్బాబా వద్దురా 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 వద్దురు, గాజు గ్లాసులు పట్టుకుంటే డిమీలు అంటే రా, డిమీలు అంటే రా పండు. నువ్వు కోపొద్దుల కింద ఎత్తేసినావంటే. Okay friends, thank you.